హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నాను. బతుకమ్మ దసరా వచ్చేస్తున్నాయి కదా, మరి సిబిఆర్ నుంచి ఎలాంటి కొత్త వెరైటీస్ వస్తున్నాయి అని చెప్పి వెయిట్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఈసారి చాలామంది అడిగినట్టుగానే కట్ వర్క్లో ఫుల్ స్టాక్ అయితే రిపీట్ అయిపోయింది. ఇంతకుముందు ఎవరైతే తీసుకోలేకపోయారో ఇప్పుడు హ్యాపీగా తీసేసుకోవచ్చు. వాటితో పాటుగా చాలా రకాల ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి దసరా కోసం, అవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. అంతేకాకుండా పెళ్ళిళ్ళ కోసం ప్యూర్ పట్టు చీరలు కావాలి అంటే అవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. ఇలా బడ్జెట్ రేంజ్ పట్టు చీరల దగ్గర నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరల వరకు అన్ని ఆఫర్లో ఇస్తున్నారు బెస్ట్ క్వాలిటీతో. ఎందుకు అంటే సిబిఆర్ కాంచీపురం వీవర్స్ అండి, ఓన్ వీవర్స్, అందుకని చెప్పి ఈ ప్రైస్లో ఇవ్వడము, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వడం అనమాట. సో ఇక వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అట్ ప్రజెంట్ దసరా పండగ సీజన్ కాబట్టి ఆన్లైన్ కోసం కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. సో స్టోర్కి అయితే తప్పకుండా విజిట్ చేయాల్సిందే. కలెక్ట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. ఇక చూద్దాం.
చూడండి, మనకి అన్నీ కూడా చాలా స్పెషల్గా, అంటే మనకి ఎవ్రీ సండే ఫస్ట్ అన్నప్పటికీ టిష్యూ పట్టులో చూపిస్తాం. అలా కాకుండా ఇవన్నీ కూడా రేషంలో వచ్చినాయి, ఫుల్ కాంట్రాస్ట్లో. ఇలా చూడండి, చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇది ఒకటి
వైన్ కలర్కి గ్రీన్ ఇచ్చారు చూసారా.
అలా
ఇంక ఇవి బతుకమ్మ అయినా దసరా అయినా స్పెషల్ చీరలండి.
చాలా స్పెషల్గా వచ్చినాయి మనకి ఇవన్నీ కూడా. ఎందుకంటే మనకి దసరా కాబట్టి దానికోసం స్పెషల్గా ఇవన్నీ కూడా మనం యాక్చువల్గా చెప్పాలంటే 2000 ఆ రేంజ్లో ఇచ్చేవాళ్ళం.
అంటే చాలా
ఈ దసరా కోసం చాలా స్పెషల్గా ఓన్లీ 1600లో ఇస్తున్నాం.
1600 రూపీస్లో వస్తాయి.
1600లో ఇస్తున్నాం. అలా చూడండి, ఇందులో మనకి ఇలా ఫేషియల్ షర్ట్స్ కూడా వచ్చినాయి.
బాగుంది, లైట్ కలర్.
ఇలా చూడండి, కలెక్షన్ అయితే మనకి చాలా అంటే చాలా వచ్చింది. ఒక 200 శారీస్ అయితే మనకి స్పెషల్గా ఉన్నాయి. ఎందుకంటే మనకి అంతా దసరా ఉంది, బతుకమ్మ ఫెస్టివల్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఫ్రీ షిప్పింగ్లో ఓన్లీ 1600లో ఇస్తున్నాం. అది కూడా
1600 అంటండి చూడండి, 1600 రూపీస్లో
ఇలా చూసారా కలెక్షన్ చూడు. అంటే మనం వీడియోలో అయితే అన్నీ చూపించడం, స్టోర్కి వస్తే ఏంటంటే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు. స్పెషల్గా కలెక్షన్ అంతా వచ్చింది, అన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 1600లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, అన్నిటిలోనే కలర్స్ ఉన్నాయి. ఇట్లా
జస్ట్ 1600 రూపీస్ అండి. ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఇలా
ఇంకా కొంచెం షాప్కి రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి ఆన్లైన్ అంటే కొంచెం వెయిట్ చేయాలి.
దసరా సీజన్ ఉంది కాబట్టి వాట్సాప్ కాల్ ఆన్లైన్లో కొంచెం కష్టం ఉంటుంది. స్టోర్కి వచ్చేస్తే ఏంటంటే మనం అన్నీ కూడా చూసుకోవచ్చు. చూడండి,
అట్లా నెక్స్ట్ వన్ అండి. ఇంకా నెక్స్ట్ స్పెషల్
ఇవన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్లో వస్తుంది. చాలా బాగా వచ్చినాయి. ఇందులో మనకి లెవెండర్ షేడ్స్ కూడా బాగా ఎక్కువ వచ్చినాయి. చూడండి, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది క్లాత్ కూడా.
సెల్ఫ్లో ఇంకా చాలా మందికి తెలుసు కదా, చాలా
మొత్తం టోటల్ సెల్ఫ్లో డిజైన్స్ అయితే కొత్తగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్లో మనకి స్మాల్ డిజైన్లో వచ్చింది. ఇది ఒక డిజైన్.
లావెండర్లో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్.
చాలా ఉన్నాయి మనకి. కలర్ కాంబినేషన్స్ కూడా ఏంటంటే మొత్తం టోటల్ సిల్వర్లో వస్తున్నాయి. అది కూడా చూడండి. ఇలా ఈ దసరాకైతే మనకి ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా కలెక్షన్ వచ్చింది, కొత్త వెరైటీస్ వచ్చినాయి. ప్లస్ బ్రైడల్ కలెక్షన్లో కూడా ఫ్లాట్ 50% ఉన్నాయి. మన CBR silks ఇక్కడనే మనకి సరూర్నగర్ కట్ట కిందనే ఉంటుంది, కోదండ రామ్నగర్లో. చూడండి, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా 1700లో,
1700.
1700లో. చూడండి కలర్స్ చూసుకోండి, ఎన్ని కలర్స్ వచ్చినాయో. ఇందులో కూడా మనకి ఏంటంటే 40 కలర్స్ పైన వచ్చినాయి. అన్ని లైట్ షేడ్సే ఉంటాయి అన్నమాట. ఇలా కలర్స్ అన్నీ చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే FREE SHIPPING ఉంటుంది. ప్లస్ ఏంటంటే షాప్కి వస్తే ఏంటంటే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవే కాకుండా ఫ్యాన్సీలో స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ప్లస్ బ్రైడల్లో 50% డిస్కౌంట్లో ఉన్నాయి. చూసారు, ఇవన్నీ కూడా మనకి 1700లో. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, అలా వస్తూనే ఉంటాయి. ఇలా చూసారా, ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. 1700లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
1700.
మనకి ఇది మీడియం బార్డర్లో వచ్చింది మీకు. ఆల్ ఓవర్ రేషంతో వస్తుంది మనకి, టిష్యూలో కాకుండా రేషంలోనే వస్తాయి ఇవన్నీ కూడా.
రేషం
చూడండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి కొంచెం మీడియం బార్డర్స్ అనమాట. ఇప్పుడు అన్నీ ఎక్కువ లెంత్ బార్డర్స్ ఎక్కువ వస్తున్నాయి. అలా మనకి ఇలా మీడియం బార్డర్లో కూడా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి అనమాట.
మీడియం బార్డర్లో కావాలంటే చాలా ఉన్నాయి డిజైన్. సో దసరా సీజన్ కాబట్టి కొంచెం షాప్కి రావడానికి ట్రై చేయండి, ఆన్లైన్లో వెయిట్ చేయాలి, సీజన్ కదా.
ఎందుకంటే కొంచెం బిజీ ఉంటుంది ఆన్లైన్లో. షాప్కి వచ్చేస్తే ఏంటంటే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. మనకు ఒకదానికి వచ్చి 10 చీరలు తీసుకెళ్ళచ్చు, ఇంత మంచి వెరైటీస్ ఉన్నాయి. ఫ్యాన్సీల్లో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2000లో ఇస్తున్నాం.
మీరు రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి చాలామంది మాకు స్క్రీన్ షాట్స్ పంపిస్తున్నారు.
ఏంటంటే పట్టు చీరలో మనకి ఒక్కొక్కటి రెండు రెండే వస్తాయి, ఎక్కువ రావు కాబట్టి అందరికి ఇవ్వలేము. ఇలా అదే ఫ్యాన్సీ అనుకోండి, ఒకటే ఒకటే డిజైన్లో 100 పీసులు ఇమ్మని ఇవ్వగలుగుతాం. ఇది చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో వస్తుంది.
జస్ట్ 2000 రూపీస్ మాత్రం.
ఇవన్నీ కూడా ఇలా కలర్ చూసుకోవచ్చు. డిజైన్లు అయితే చాలా వచ్చినాయి మనకి. ఇందులో చూడండి, మీనా వర్క్ ఉంది. ఇలా డిజైన్లు అయితే మనకి ఇందులో ఒక 6-7 డిజైన్స్ వచ్చినాయి. అన్ని డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి,
సేమ్ డిజైన్ కన్నా కూడా డిజైన్స్ చాలా ఉంటాయి.
డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇలా అలాగే మీకు ఇన్ని డిజైన్స్ పెట్టినాయి కదా, అన్నిటిలో కూడా మనకి కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లోనే ఇస్తున్నాం. అది కూడా మన సిబిఆర్ అంటే తెలుసు కదా, ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తున్నాం. ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఈ దసరాకి ఇంకా స్పెషల్గా ఉన్నాయన్నమాట, ఫ్యాన్సీలో కానీ పట్టులో కానీ అన్నిటిలో కూడా.
చూద్దాం ఇంకా
చూడండి, ఇవన్నీ కూడా మనకి టిష్యూ పట్టులో వచ్చినాయి. చూడండి, టిష్యూ పట్టులోనే మనకి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి, మీనా వర్క్తో వచ్చినాయి.
టిష్యూ పట్టులో
ఇలా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి మనకి. చూసారా, బ్లౌజ్ ఇలా వస్తుంది ఫుల్ కాంట్రాస్ట్లో. సారీ అయితే ఫుల్ వస్తుంది అనమాట వర్క్. ఇలా అందులో ఏంటంటే చాలా డిజైన్స్ వచ్చినాయి మీకు. ఇది ఒక డిజైన్ చూడండి,
కలర్ బాగుంది. లైట్ పింక్కి గ్రీన్ ఇచ్చారు.
మంచి కాంబినేషన్. ఇది ఒక డిజైన్, సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్ వచ్చింది. ఇది ఒకటి.
ఇన్ని లైట్ కలర్స్లో బార్డర్స్ మంచి మ్యాచింగ్తో వచ్చాయండి.
ఇవన్నీ కూడా మనకి చాలా ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి మనకి. ఇలా చూడండి, చెప్పు
యాంటిక్ జరీ వీవింగ్ ఉంది.
మనకి
చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్.
మీకు కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. మరీ అంత లెంతీ కాకుండా మీడియం రేంజ్లో బార్డర్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగా ఇచ్చినాయి.
బాగుంది కాంబినేషన్.
ఇలా ఇవన్నీ కూడా మనకి ఇంకా మనకి సిబిఆర్ అంటే తెలిసిందే, ఓన్ వీవర్స్ ఎవ్రీ సండే పట్టు సారీస్ ఇస్తారు, స్పెషల్గా మగ్గం ధరలకి ఇస్తారు. అలాగే కాకుండా ఈ సండే ఇంకా స్పెషల్ ఏంటంటే దసరా ఉంది కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నారు ఇవన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 2000 రూపీస్లోనే,
జస్ట్ 2000.
ఓన్లీ 2000లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. చూడండి కలర్ చూసుకోండి మీకు ఇలా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఎన్ని కలర్స్ ఉన్నాయో. స్టాక్ అయితే మాత్రం ఈ దసరా కాబట్టి నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ కూడా ఫుల్గా ఉన్నాయి కాబట్టి మన దగ్గర బ్రైడల్లో కూడా మంచి కలర్స్ వచ్చినాయి.
చాలా ఉన్నాయి, అవి కూడా ఆఫర్స్ ఉన్నాయండి.
ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాయి.
అసలు ఎంత బాగుందో అండి చీర. మంచి చీరతో స్టార్ట్ చేశారు.
మనకి దసరాకి చాలా స్పెషల్గా వచ్చిన కలెక్షన్ అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మనకి కుట్టు బార్డర్లో వస్తున్నాయి అన్నమాట, ఫుల్ కాంట్రాస్ట్లో.
ఓకే.
సారీ కూడా మీరు చూడండి, పళ్ళు చూసారా, చాలా స్పెషల్ డిజైన్ అనమాట. ఇలా బాడీ పార్ట్ డిజైన్ కానీ ప్లస్ ఏంటంటే మనకి ఆ మీనా వర్క్ కూడా వచ్చింది చూడండి బుట్టాలు. ప్లస్ బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లేన్ వస్తుంది అనమాట.
కలర్ అయితే చాలా బాగుంది.
ఇలా
పర్పుల్, దీనికి కనకాంబరం లైట్ పీచ్ కలర్ ఇచ్చారు.
చాలా అంటే చాలా కొత్త కాంబినేషన్ అయితే మీకు. ఇందులో మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి ఇందులో. ఇది చూడండి ఇంకా బాగుంది.
ఇలా డిజైన్స్ కూడా టోటల్గా డిఫరెంట్గా వచ్చినాయి అనమాట. అన్నీ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో బ్రైడల్ కలర్స్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా. ఇదే చూడండి, స్పెషల్గా వైట్ సారీస్ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇలా ఇది ఒక డిజైన్. మీకు ఎన్ని డిజైన్లు వచ్చినాయంటే ఇందులో ఒక 20 డిజైన్స్ వచ్చినాయి.
ఎల్లో కూడా బాగుంది, మీనాకారి వీవింగ్తో
చూడండి. ఎల్లోకి పళ్ళు కూడా చాలా స్పెషల్గా వచ్చింది చూసారా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ ప్లేన్ సెల్ఫ్ డిజైన్లో వచ్చిందనమాట. ఇది ఒక చూడండి.
గ్రీన్
ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా దసరా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి కలెక్షన్ కూడా కొత్త కలెక్షన్ వచ్చింది. డిజైన్స్ కూడా చాలా 20 డిజైన్స్ వచ్చినాయి మనకి ఇందులో. తెలుసు కదా మీకు సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి ఎవ్రీ సండే కూడా పట్టు చీరలన్నీ కూడా చాలా స్పెషల్గా ఇస్తూ ఉంటారు. అలాగే మనకి ఈ దసరాకి చాలా స్పెషల్గా వచ్చింది కలెక్షన్ అంతా కూడా చూడండి. ఇదంతా కూడా మనకి 2300లో ఇస్తున్నారు.
2300.
ఇది చూడండి కలర్ కాంబినేషన్, మీరు కలర్స్ని చూసుకోవచ్చు, కలర్లో డిజైన్స్ ఇవన్నీ చూడవచ్చు మీరు. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి 2300లో. చాలా ఉన్నాయి మీకు ఇందులో చూడవలసినవి. ఒక్కొక్క డిజైన్కి 6 కలర్స్ కూడా ఉన్నాయి. 20 డిజైన్లు వచ్చినాయి మనకి చూసారా. ఇవన్నీ కూడా మనకి 2300, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే. ఇలా ఇలా చూడొచ్చు కలర్స్
డిఫరెంట్ కలర్స్ అండి అన్ని. గ్రే కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
చూడండి, కాంబినేషన్ చూసారా, డిఫరెంట్ అనమాట. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇంత మంచి కలెక్షన్ వచ్చింది చూడండి ఈ దసరాకి. ఇలా
అదే ఇంత తక్కువ ప్రైస్లో కూడా.
ఎందుకంటే మనకి ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకి ఇచ్చేస్తాం. ఇలా ఇవన్నీ కూడా మనకి 2300లో. ఇది కూడా మనకి టిష్యూ పట్టులోనే ఫుల్ మీనా వర్క్తో వచ్చింది అనమాట. డిజైన్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి టిష్యూలోనే. ఇలా చూసారా, మీకు పళ్ళు కానీ 1 మీటర్ పళ్ళు, పళ్ళులో కూడా 1 మీటర్ వస్తుంది. బాడీ డిజైన్ కూడా చూడండి, కొత్త డిజైన్ వచ్చినాయి అనమాట. ఇట్లా చాలా అంటే చాలా వచ్చినాయి ఇందులో కూడా.
చాలా గ్రాండ్గా ఉందండి.
ఇలా చూడండి, ఒక్కొక్క డిజైన్ చూద్దాం. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా మనకి టిష్యూ పట్టు అయినా కానీ మనకి లైట్ వెయిట్లో వస్తుంది మనకి. ఇదొకటి. ఇవన్నీ డిజైన్లో కూడా మనకి కలర్స్ ఉంటాయి. ఇది ఒక డిజైన్ చూడండి.
ఇలా డిజైన్లు అయితే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి.
కలర్ కూడా డిఫరెంట్ ఉంది ఇది.
ఇక్కడ చూడండి కలర్ కాంబినేషన్.
ఒక క్రీమ్ కలర్కి చాక్లెట్ కలర్ బార్డర్ ఇచ్చారు.
ఏంటంటే మనకి ఎక్కువ లెంత్ బార్డర్లు బాగా ఎక్కువ ఇచ్చేవాళ్ళం. చాలామంది కొంచెం మీడియం బార్డర్లు అడుగుతున్నారు కానీ ఈసారి అన్నీ ఎక్కువ మీడియం బార్డర్లో వచ్చినాయి అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం.
2300.
చూడండి
ఇది కూడా ఎందుకంటే మెయిన్ కాంబినేషన్ బట్టే, బార్డర్ని బట్టే.
కాంబినేషను ఆ మీనా వర్క్ వల్ల సారీ అంతా కూడా హైలైట్ అవుతుంది మీకు. ఇవన్నీ కూడా చూడండి 2300లో మనకి దసరాకి అంటే చాలా అంటే చాలా వచ్చినాయి. పట్టు చీరలో కూడా వచ్చినాయి. స్పెషల్గా ఈసారి ఏంటంటే మనకి ఫ్యాన్సీ శారీస్ కూడా కొత్త కలెక్షన్ వచ్చింది.
పట్టు ఫ్యాన్సీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ కావాలన్నా
బ్రైడల్ కలెక్షన్ అయితే ఇంకా కొత్త వెరైటీస్ వచ్చేసినాయి. ఎలాగో కంటిన్యూ మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి బ్రైడల్ కలెక్షన్ కూడా కొత్త కలెక్షన్ అంతా వచ్చేసింది మీకు.
ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ లో మొత్తం కలర్ చార్ట్ వచ్చింది ఇట్లా.
ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి మీకు ఇవన్నీ 2300లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
సరే, ఫస్ట్ వన్ చూపించాను, అందులోనే ఇది ఒక కలర్. ఇవన్నీ కూడా మనకి 2300, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం సిబిఆర్ సిల్క్స్లో. చూడండి,
ఇలా నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మన టిష్యూ పట్టులోనే మీనా వర్క్లో ఇంకా స్పెషల్ డిజైన్ వచ్చింది మనకి. ఇవన్నీ ఏంటంటే మనకి కుట్టులో వస్తుంది కాంట్రాస్ట్లో. ఇలా చూడండి,
మంచి కలర్ అండి, బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది మీకు.
ఇట్లా చూడండి బార్డర్స్ అన్ని ఇట్లా, అంటే అన్ని సేమ్ ఇలాగే ఉంటాయి క్లాత్స్.
ఇలా ప్యూర్ మన ఇలా చూడండి, ఈ వర్క్ అంతా కూడా మీనా వర్క్లో స్పెషల్గా వస్తుంది.
మీనా వర్క్
అలాగే దీనికి ఏంటంటే స్పెషల్ మనకి ప్లేన్ ఇస్తుంది, టిష్యూలో వర్క్ అది చేయించుకోవచ్చు.
ఏదైనా వర్క్ చేయించుకున్నా కూడా బాగుంది,
ఇందులో చాలా స్పెషల్గా వచ్చిన డిజైన్స్ అన్నీ కూడా.
సాఫ్ట్ ఉంటుంది.
ఇది చూడండి, ఇది ఒక డిజైన్
లైట్ గ్రీన్కి చాక్లెట్ బ్రౌన్ కలర్. ఎక్కువ ఈ మధ్య అయితే ఈ బార్డర్స్ బాగా లైక్ చేస్తున్నారా.
బాగా ఎక్కువ రన్నింగ్ ఉంది. ఇది చూడండి, ఇది ఒక డిజైన్.
లైట్ బ్లూకి పింక్.
ఇవన్నీ కూడా మనకి బ్లౌజులు వచ్చినప్పటికి ప్లేన్ వస్తుంది. ఒక్కొక్కటి డిజైన్ బట్టి సెల్ఫ్ డిజైన్లో వస్తుంది.
కొన్ని సెల్ఫ్ ఎంబోజ్ ఉంటాయి అట్లా.
ఇట్లాగా ఇలా కాంబినేషన్ చూసారా ఎంత బాగుంది. ఇదొక డిజైన్. ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్లో వస్తాయి, గ్రాండ్గా ఉంటుంది. ఎందుకంటే మనకి టిష్యూలోనే కుట్టుబాటు వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇదొక డిజైన్ చూడండి,
బాగుంది ఇది కూడా, చిన్నగా ఇట్లా స్మాల్ డిజైన్, ఫ్లవర్ బార్డర్స్ కూడా బాగున్నాయి.
చాలా స్మాల్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా 2600కి ఇస్తుంది.
2600.
సో కలర్ చూడండి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ప్రతి డిజైన్లోనూ కూడా కలర్స్ ఉన్నాయి ఇలా. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎవ్రీ సండే కూడా కొత్త మోడల్స్ ఉంటాయి పట్టు చీరల్లో. అంటే టిష్యూలోనే చూపిస్తారంటారు, టిష్యూలోనే చాలా రకాల డిజైన్స్ వస్తున్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600.
2600.
అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో. సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇవే కాదు మన దగ్గర ఇంకా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ ఉంది, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో. అలానే మనకి ఫ్యాన్సీలో కూడా చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి, అవి కూడా ఆఫర్లో ఉన్నాయన్నమాట. చూసారా ఎంత కలెక్షన్ ఉందో. ఇవన్నీ కూడా మనకి 2600లో.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వెరైటీ.
ఈ లేస్ బార్డర్ కోసం మనం ఫస్ట్ శాంపిల్ తయారు చేసినాం, తర్వాత చాలా అంటే చాలా మంది అడిగారు.
హిట్ అయ్యాయి.
దీనికో ఇప్పుడు దసరా కోసం స్పెషల్గా తెప్పించేసాం అన్నమాట. ఇవన్నీ కూడా ఎక్కువ లేదు, ఎందుకంటే లేస్ వర్క్ కాబట్టి మనకి దగ్గర 120 పీసెస్ వచ్చినాయి. ఇలా చూడండి, మీకు పళ్ళు చూపిస్తాం మీకు.
చూసారా, అంటే జనరల్గా మనం బయట చూసే కట్ వర్క్స్ కాకుండా ఇవి చాలా డిఫరెంట్ ఇచ్చారండి.
ఇది వర్క్ కాంబినేషన్ అది కూడా చూడాలి. ఇందులో తక్కువలో కూడా వస్తుంది. బార్డర్ గ్యాప్ చూడాలి, గ్యాప్ బార్డర్ అన్నది 2 ఇంచెస్ బార్డర్ ఉంది మనకి ఇది ఇలాగ. ఇందులో హాఫ్ ఇంచ్ బార్డర్ కూడా వేస్తారు, దానివల్ల ఏంటంటే మనకి రేట్ కూడా తగ్గుతుంది.
అదే
ఇది చాలా స్పెషల్గా చేయించాం అనమాట మనం. ప్లస్ ఏంటంటే మన బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్కి వస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది ఇట్లా
ఇలా మనకి హ్యాండ్స్ కూడా అలా ఇస్తాడండి.
ఇలా పెట్టేసుకుంటాం కదా.
ఇందులో ఏంటంటే మనకి ఒక 120 పీసెస్ అయితే వచ్చినాయి. డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. జస్ట్ మనకి కొన్ని అలా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనం దసరా కోసం స్పెషల్గా చేయించాం అనమాట. పట్టు మీద కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి ఒక్కసారి. నేను అలా పెడతా.
లైట్ పింక్ ఇప్పుడు మారింది చూసారా, కట్ వర్క్ డిజైన్ మారింది.
ప్రతి వర్క్ ప్రతి చీరకి వర్కులు మారుతూ ఉంటాయి.
ఇప్పుడు ఇదొక డిజైన్, ఇదొక డిజైన్.
డిజైన్స్ ఒక 4-5 డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ చూపిస్తా. ఇది చూడండి, ఎల్లోకి ఎల్లో కాంబినేషన్లో ఇలా.
లెమన్ ఎల్లో, purple.
ఇవన్నీ కూడా మనం ఫస్ట్ శాంపిల్గా ఎట్లా చేపించినామో అదే రేటు మనకి ఎక్కువ అయినా కానీ మనకి అదే రేట్ ఇవ్వాలని చెప్పేసి రేటు మారలేదు, అదే రేట్ ఇస్తున్నా 2500లో.
రేట్ అయితే మారలేదండి.
చూడండి వర్క్ చూసుకోండి. అంటే అన్నీ చూపిస్తలేదు, జస్ట్ శాంపిల్ కోసం మీకు కొన్ని చూపిస్తున్నా. 120 పీసెస్ అయితే ఉన్నాయి. మనకి వీడియో కాల్ చేసే కన్నా డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే కలర్స్ అన్నీ చూసుకోవచ్చు, లైవ్లో తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా 2500, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే.
కనకాంబరం కలర్ బాగుంది
చూడండి డిజైన్స్ కూడా మారినాయి మీకు, ప్రతి దాంట్లో కూడా డిజైన్స్ మారినాయి. ఇలా
అసలు. లావెండర్ పర్పుల్ కొంచెం ఎక్కువ వచ్చినట్టున్నాయి సార్,
చాలా వచ్చినాయి మీకు, స్పెషల్గా చేయించాం, పనిగట్టి నడుతున్నారండి.
అవి ఎక్కువ అడుగుతారు కదా.
ఇవన్నీ కూడా మనకి 2500లో చాలా స్పెషల్గా తెప్పించినాను.
ఇవేంటి?
ఫ్యాన్సీలో బెనారస్లోనే చినియా సిల్క్స్లో చాలా అంటే చాలా లైట్ వెయిట్లో వస్తుంది. టోటల్గా డిజిటల్ ప్రింట్స్ అనమాట మీకు. ఇలా చూడండి, మనకు కొన్ని ఫ్యాన్సీ పెట్టిన అంటున్నారు కదా, ఇప్పుడు దసరా కోసం స్పెషల్గా అంటే నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
అడి పెట్టారా? ఓకే ఓకే.
కొన్ని వెరైటీస్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు వీడియోలో. అన్ని ఫ్యాన్సీ మనం ఎప్పుడు చూపిస్తలేదు, కానీ పండగ ఉందని స్పెషల్గా అది కూడా ఎక్స్క్లూజివ్ తీసుకున్నాం మనం.
ఇప్పుడు ఎలాగో పండగ కాబట్టి కొన్ని అట్లా.
చూడండి, డిష్
అవును, బయట కనబడే డిజైన్స్ కాకుండా కొత్తగా ఉంది.
ఎక్కడ ఉండదు మనకి, చాలా స్పెషల్గా తీస్తున్నాం. ఇవి
సాఫ్ట్ ఉంది క్లాత్, ఇదంతా వీవింగ్.
చినియా సిల్క్స్ బెనారస్లో వస్తుంది. చూడండి, మీకు బ్యాక్గ్రౌండ్ అంతా జరీతో వీవింగ్తో ప్లస్ ఈ ప్రింట్స్ వచ్చినాయి చూడండి.
ప్రింట్స్ మారుతూ ఉన్నాయి.
ఇలాగా ఈ బుటా స్టైల్ కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. యాక్చువల్గా ఇది మనకి 3000 ఆ రేంజ్లో సారీస్ ఇవన్నీ కూడా మనం దసరా కోసం స్పెషల్గా ఇప్పుడు పట్టుచీరలో ఇస్తున్నాం, ఫ్యాన్సీ కూడా ఇవ్వాలని చెప్పేసి స్పెషల్గా ఇస్తున్నా. ఓన్లీ 2000లో ఇస్తున్నా, 2000 రూపీస్లో.
2000 రూపీస్ అండి.
చూడండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. షాప్కి వస్తే ఏంటంటే చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. ఈసారి దసరా స్పెషల్ కోసం తెచ్చాము ఇవన్నీ కూడా. ఇలా చూడండి, ఈ ప్రింట్ చూసారు ఎలా ఉందో ఇలా మీరే మీకు ఇది సేమ్ ఈ ప్రింట్లో వచ్చేసి మనకి 4 to 5 colours వస్తాయి.
ఇలా చూడండి, బాగుంది. ఒక్కొక్క చీర ఒక్కొక్క విధంగా ఉందండి. ఇది కొంచెం చిన్న. ఆహా.
అలాగా ఇది ఒక డిజైన్ మనకి. ఈ డిజైన్లో కూడా 5 కలర్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి 2000లో ఇస్తున్నాం. చాలా వచ్చినాయి. అందుకని మీకు ఈసారి డైరెక్ట్ షాప్కి వచ్చేయండి అంటున్నా. చాలా అంటే చాలా వచ్చినాయి డిజైన్స్ అన్నీ కూడా. ఫ్యాన్సీలో అయితే కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వచ్చినాయి. ఇవే కాదు, ఇంకా మనకి క్రష్ ఐటెంలో వచ్చినాయి, తసర్లో వచ్చినాయి, చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో.
ఓకే.
చూడండి, ఇట్లా కూడా FREE SHIPPING ఉంది. అట్లా మన ఫ్యాన్సీ పెట్టలేదు కదా అనుకుంటారు, దీనికి కూడా నేను ఇప్పుడు ఈ ఆన్లైన్లో చూపించిన అన్నిటిగా కూడా FREE SHIPPING ఉంది.
పెట్టారు ప్లస్ వీటి ఇప్పుడు కూడా ఫ్యాన్సీలోనే చూపిస్తున్నారు.
ఫ్యాన్సీలోనే మనకి చాలా స్పెషల్ ఐటమ్ ఇది, తస్సర్లో వస్తుంది ఇది. ఇలా చూడండి, తస్సర్లోనే వీవింగ్ అనమాట మీకు. ఇలా చూడండి, డిజైన్ చూసారా,
బార్డర్లెస్ లా ఉంది, అసలు డిఫరెంట్ అండి కాన్సెప్ట్ అంతా ఇక్కడ.
టోటల్ డిఫరెంట్. మనకి ఈ డిజైన్కి వచ్చేసి ఒక 6 కలర్స్ వచ్చింది.
ఓకే, లైట్ పేస్టల్ కలర్స్, అంతా వీవింగే కదా ఇదంతా.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది సారీ, మొత్తం టోటల్ వీవింగ్లో వస్తుంది. అది చూస్తే ప్రింట్ అనుకుంటారు, ఇదంతా కూడా మనకి వీవింగ్లో.
చూడండి, మీకు అర్థం అవుతుంది. అవును, అంత నీట్గా ఉంది. ఇది కూడా మొత్తం కట్టించారు
బ్లౌజ్ కూడా మనకి బుటా బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఇట్లా.
రన్నింగ్లో సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
సెల్ఫ్ కలర్ బూటాస్ వచ్చాయి.
ఇలాగా ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్.
మనకి కాంట్రాస్ట్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇందులోనే మనకి ఇంకో ఐటెం చూపిస్తుంది. అంటే ఒక 5 to 6 colours వచ్చినాయి అనమాట ఒక్కో డిజైన్లో. ఇది చూడండి, ఇంకా బాగుంటుంది మీకు. చూసారా, అంటే చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ అనమాట.
బాగుంది.
ఫ్యాన్సీలో స్పెషల్గా తెచ్చాము. ఇవన్నీ కూడా మనకి దసరా కోసం చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇలా ఇది ఒక డిజైన్ చూడండి,
సాఫ్ట్గా మెత్తగా బాగుంది. ఇందాక చూసాం కదా ఫస్ట్ చీరలో, దాంట్లో కలర్.
దాంట్లోనే కలర్స్. ఇంకొక డిజైన్ చూపిస్తా. ఇందులో మనకు 4-5 డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇది ఒకటి చూడండి, ఇలా ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్లో వస్తుంది. సారీ అంతా కూడా మొత్తం థ్రెడ్ వర్క్లోనే. ఇవన్నీ కూడా మనకి బయట మనకి 4000 ఆ రేంజ్లో వస్తాయి, 4, 4, 5 ఆ రేంజ్లో. దసరాలో కదా మీకు ఆ రేంజ్లో వస్తాయి. కానీ మన సిబిఆర్లో దసరాకి స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ 2500లో ఇస్తున్నాం. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒకటి ఓపెన్ చేయలేదు చూపిస్తాను.
2500లో.
ఇది కూడా బాగుంటుంది సారీ. అన్ని లైట్ వెయిట్ సారీసే మీకు. చూడండి, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి మనకి, అన్నిట్లోనూ కూడా కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 2500. చూడండి, ఫ్యాన్సీలో కూడా మనకి దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే ఎవ్రీ సండే మనం ఓన్లీ 2500లో మనం ఎవ్రీ సండే ఓన్లీ పట్టు చీరలే చూపిస్తారు, ఫ్యాన్సీ చూపించారు కదా అంటే.
25? ఓకే.
ఇప్పుడు ఏంటంటే మనకి దసరా కోసం స్పెషల్గా చూపిస్తున్నాం ఇవన్నీ కూడా.
ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి.
ఇది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా.
పట్టు చీరలు పెళ్ళిళ్ళకి ప్యూర్లో.
మనకి బ్రైడల్ కలెక్షన్ ఇది అన్నీ కూడా మనకి pure handloom silk mark saris అన్నీ కూడా చాలా స్పెషల్గా చూపిస్తున్నా. కొన్ని సారీస్ చూపిస్తున్నా మీకు. ఏంటంటే ఇందులో కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నా, చూసుకోవచ్చు మీరు.
ఇంకా వచ్చే పెళ్ళిళ్ళకి సూపర్ ఉన్నాయండి.
మీకు బార్డర్ చూసుకోండి అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైను, చాలా వెరైటీస్ వచ్చినాయి. జస్ట్ శాంపిల్ కోసం మీకు కొన్నే చూపిస్తా చూడండి.
కలర్ కూడా బాగుంది.
ఇలా ఇవన్నీ కూడా మనకి
కొంచెం మీడియం బార్డర్స్తోనే బాగా ఇచ్చారు.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్
ఆఫ్ వైట్ ఎంత బాగుందో ఇది. ఇప్పుడు వీటిల్లో ఆఫర్ ఎట్లా ఉంటుందండి?
ఇవి కూడా మనకి స్పెషల్గా ఇస్తున్నాం. ఈ దసరా స్పెషల్గా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాం.
అంటే 20,000 ఉంటే 10, 30 ఉంటే 15, 30 అంటే 15,000కే వస్తుంది.
10 వస్తుంది. ఇది యాక్చువల్గా 30,000, ఇది 15,000కే వస్తుంది.
కానీ నిజంగా అది 30,000 వర్త్ ఉన్న చీరలాగా చాలా చాలా బాగుంది.
చూడండి, మీకు 100% పుట్టు బార్డర్లో మీకు అది కూడా చూసుకోవచ్చు, బార్డర్ చూసుకోవచ్చు. హ్యాండ్లూమ్ శారీ మీకు చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చేసినాయి కాబట్టి కొన్ని చూపించేస్తున్నాం మీకు.
బాగుంది చాలా.
ఇలా చూడండి, ఇలా ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లు.
లావెండర్.
ఇవే కాదు మన షాప్కి వస్తే, ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వివర్స్, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తారు. షాప్కి వస్తే ఏంటంటే మనకి బ్రైడల్లో చాలా అంటే చాలా చూసుకోవచ్చు అనమాట.
30,000 వర్త్ ఉన్నవి ఇప్పుడు 15,000లో వస్తున్నాయి.
ఇవే కాదు ఇంకా 15లో ఉన్నాయి, 20లో ఉన్నాయి, ఏదైనా తీసుకోండి.
అదే అన్ని వెరైటీస్, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి. అన్ని 30,000 అని కాదు నేను చెప్పేది, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
అన్నిట్లో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తున్నాం. ఇలా
25 అంటే 12,500కి వస్తుంది అలా.
ఇలా ఇవన్నీ చూసారా, మనకి ఎన్ని ఉంటే అన్నీ ఉన్నాయి. ఇవే కాదు స్టోర్కి వస్తే ఏంటంటే చాలా వెరైటీ చూసుకోవచ్చు. ఇంకా స్పెషల్గా ఫ్యాన్సీ శారీస్ కూడా మంచి దసరా స్పెషల్గా కొత్త కలెక్షన్ వచ్చింది, ఆఫర్స్లో కూడా ఉన్నాయి.
అలా
ఇవన్నీ చూడండి.
చూసారు కదా, ఈసారి చాలామంది అడిగినట్టుగానే కట్ వర్క్లో పట్టు చీరలు వచ్చేసాయి. వాటితో పాటు ఇట్లాగా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు కావాలన్నా ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీ చీరలు అండి, మెయిన్లీ దసరా కోసం అయితే ఫ్యాన్సీ కలెక్షన్ చాలా వచ్చేసింది. అవి కూడా ఆఫర్లోనే ఇస్తున్నారు. ఇక లేట్ ఎందుకు, సిబిఆర్ కాంచీపురంకి వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.